వృషభ రాశి వారికి ఎంతో కాలంగా బాధ పెడుతున్న పేదరికానికి కారణమైన ఒక వస్తువును వెంటనే ఆ వస్తువుని ఇంటి నుండి బయట పడేయండి. అసలు వృషభ రాశి వారిని ఎంతో కాలంగా బాధ పెడుతున్న ఆ పేదరికానికి గల కారణమైన ఏ వస్తువు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అసలు వృషభ రాశి వారి యొక్క జీవితానికి పేదరికానికి గల కారణమైన ఆ వస్తువు ఏంటి అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగరీత్యా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తొలగుతాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ ఆలోచన అనేది కూడా అయితే ఈ సమయంలో వచ్చి మీకు మంచి ఉద్యోగం అనేది కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో అయితే మాత్రం చాలా మంచి అభివృద్ధి అనేది కూడా చూడబోతున్నారనే చెప్పాలి. అదనపు బాధ్యతలు కూడా అయితే స్వీకరించవలసి వస్తుందనే చెప్పుకోవచ్చు. వీటి వల్ల అయితే మీరు నిర్వర్తించే బాధ్యతల్లో కొంతవరకు ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పటికీ కూడా అయితే ఈ అదనపు బాధ్యతలు స్వీకరించడం ద్వారా మీకు ప్రమోషన్ అవకాశాలు మరియు స్థల మార్పిడి అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే చాలా అధికంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే లాభదాయకంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి, నూతన వ్యాపారాలు ఒప్పందాలు కుదుర్చుకోవాలి అనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో కనుక మీరు ఆ నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు అద్భుతమైన ఫలితాలుగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం కానీ వ్యాపారపరమైన జీవితం కానీ చాలా అద్భుతంగా అయితే మీ యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా అయితే మీకు అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే మీ రాశికి అధిపతి అయిన శని శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం వివిధ మార్గాలలోంచి ఆదాయ మార్గాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో అయితే సూర్యుడు, బుధుడు, రాహువు కూడా లాభంలో సంచరించడం వల్ల అయితే మీరు ఊహించని ఆర్థిక లాభాలు అయితే పొందుతారనే చెప్పాలి. ఇది ధన సంపాదనకు అయితే బాగా మీకు తోడ్పడుతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీలైనంత వరకు కూడా మీ యొక్క బాధ్యతలను, విషయాలను గుర్తుపెట్టుకొని అనవసరపు ఖర్చుల్ని కనుక తగ్గించుకోగలిగితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా మీకు అనుకూలంగా అయితే మారబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే అంతా అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పాలి. అనుబంధం కూడా ఎక్కువగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. మీరు మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యులతో మరియు బంధుత్వం మరింత బలపడుతుంది. మీ కుటుంబంలో గొప్ప ఆనందకరంగా అయితే మీ యొక్క కుటుంబ బాధ్యతలను అయితే స్వీకరిస్తూ చాలా అద్భుతంగా అయితే మీ యొక్క కుటుంబపరమైన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తారనే చెప్పాలి. అలాగే మీ తల్లిగారి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అలాగే ఆమె నుండి మీకు ప్రేమ మరియు మరింత మద్దతు కూడా అయితే లభించబోతున్నాయనే చెప్పాలి. అలాగే తండ్రితో కూడా మంచి అనుబంధం అయితే ఏర్పడుతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో అయితే సలహాలు మీకు మార్గదర్శకత్వంగా లభించి మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళేందుకైతే మీ తండ్రి గారి సలహాలు అయితే మీకు తోడుగా ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే తోబుట్టువులతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీ తోబుట్టువులతో ఏర్పడినటువంటి మంచి అనుబంధం అనేది మీ యొక్క కుటుంబపరమైన జీవితానికే చాలా అద్భుతంగా అయితే మారబోతుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో పిత్రార్జిత ఆస్తులు ఏమైనా ఉంటే కూడా అవి కూడా గతంలో నుంచి ఇబ్బందులు పెడుతూ ఉన్న ఈ సమయంలో అయితే చాలా సులభంగా మీ చేతికి వస్తాయనే చెప్పుకోవాలి. అలాగే గృహ నిర్మాణం, వాహన మార్పిళ్ళు, వాస్తు మార్పిళ్ళు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే చాలా ఆనందకరంగా ఉండబోతుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు అయితే చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే మీరు ప్రేమ వివాహ విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారు అత్యంత జాగ్రత్తగా ఉండి ఆ తర్వాత వివాహం చేసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఆనందంగా మరియు మరింత అనుబంధం అయితే ఏర్పడుతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి పనుల కారణంగా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామి అయితే మాత్రం మీకు పూర్తిగా మద్దతుగానే ప్రవర్తిస్తారనే చెప్పాలి. అలాగే వివాహాది శుభకార్యాలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే మీ వైవాహిక జీవితంలో ప్రేమ మరియు ఆనందం అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామితో మీరు మంచి సంబంధాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే అవన్నీ కూడా ఈ సమయంలో మంచి అనుబంధంగా మారి మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. మీరు మీ భాగస్వామితో కలిసి సామాజిక కార్యక్రమాల్లో అయితే పాల్గొంటారనే చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవిత భాగస్వామితో కలిసి చిన్న చిన్న విహారయాత్రలు కూడా వెళ్ళి వచ్చేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి ఎంతో కాలంగా బాధ పెడుతున్నటువంటి పేదరికానికి కారణమైన ఈ ఒక్క వస్తువును వెంటనే ఇంటి నుండి బయట పడేయండి అని చెప్పాం కదా. ఆ వస్తువు ఏమిటి అంటే పాడైపోయిన వస్తువులు ఏవైనా సరే మీ ఇంట్లో ఉన్నాయి అంటే వెంటనే వాటిని తీసి బయట పడేయండి. లేకపోతే మీ పేదరికానికి కారణమైనటువంటివి మీకు చాలా వరకు ఇబ్బందులను అయితే గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా వాటన్నిటినీ కూడా బయట పడేసే ప్రయత్నం అయితే చేయండి. చూసారు కదా, అసలు వృషభ రాశి వారు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్నటువంటి బాధలకు, పేదరికాలకు గల కారణమైన వస్తువు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.